ఇప్పటి వరకు సేకరించిన వజ్రాల గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. కురువ 10 ఇంటిపేర్లు, కమ్మ 15 ఇంటిపేర్లు, రెడ్డి 2 ఇంటిపేర్లు. ఇప్పటి వరకు సేకరించిన వజ్రాల గోత్రంలో ఉన్న ఇంటిపేర్లు, ఉపకులాలు. ఇంటిపేరు అగలి, కురువ, వజ్రాల గోత్రం. ఇంటిపేరు అప్పడనేడి, కమ్మ, వజ్రాల గోత్రం. ఇంటిపేరు కందాల, కమ్మ, వజ్రాల గోత్రం. ఇంటిపేరు గాలి, కురువ, వజ్రాల గోత్రం. ఇంటిపేరు గొర్రెపాటి, కమ్మ, వజ్రాల గోత్రం. ఇంటిపేరు చలగుండ్ల, కమ్మ, వజ్రాల గోత్రం. ఇంటిపేరు చల్గగొండ, కమ్మ, వజ్రాల గోత్రం. ఇంటిపేరు చల్లకొండ, కమ్మ, వజ్రాల గోత్రం. ఇంటిపేరు చల్లగుండ, కమ్మ, వజ్రాల గోత్రం. ఇంటిపేరు తెలుసుకోవాలి, తెలుసుకోవాలి, వజ్రాల గోత్రం. ఇంటిపేరు తేలుబండ, కురువ, వజ్రాల గోత్రం. ఇంటిపేరు నరుకుళ్ళ, కమ్మ, వజ్రాల గోత్రం. ఇంటిపేరు నూకాసి, కమ్మ, వజ్రాల గోత్రం. ఇంటిపేరు నూకాసి, కమ్మ, వజ్రాల గోత్రం. ఇంటిపేరు పద్మాల, కమ్మ, వజ్రాల గోత్రం. ఇంటిపేరు పాటి, కమ్మ, వజ్రాల గోత్రం. ఇంటిపేరు పెంటాల, కమ్మ, వజ్రాల గోత్రం. ఇంటిపేరు పెంట్యాల, కమ్మ, వజ్రాల గోత్రం. ఇంటిపేరు మండేపూడి, రెడ్డి, వజ్రాల గోత్రం. ఇంటిపేరు మక్కాల, కురువ, వజ్రాల గోత్రం. ఇంటిపేరు మణిపట్ల, రెడ్డి, వజ్రాల గోత్రం. ఇంటిపేరు మల్లె, కురువ, వజ్రాల గోత్రం. ఇంటిపేరు యాపునకురవ, కురువ, వజ్రాల గోత్రం. ఇంటిపేరు రావుపాటి, కమ్మ, వజ్రాల గోత్రం. ఇంటిపేరు లక్కన్న, కురువ, వజ్రాల గోత్రం. ఇంటిపేరు వన్నీల, కురువ, వజ్రాల గోత్రం. ఇంటిపేరు వాణి, కురువ, వజ్రాల గోత్రం. ఇంటిపేరు సోపురం, కురువ, వజ్రాల గోత్రం.